మూడు వేల ఐదు వందల మంది వెల్ ట్రైన్డ్ సిబ్బంది విరుచుకుపడితే ఎట్లుంటదో తెలుసా? డెబ్బై రెండు డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ వెంట పడితే ఎట్లుంటదో తెలుసా? రెండు వందల యాభై మంది ఆఫీసర్లు బుల్డోజర్నే కాన్వాయిగా చేసుకుని తెగబడితే ఎట్లుంటదో తెలుసా? ఇగో ఇట్లుంటది ఆపరేషన్ hydra లెక్కుంటది. కబ్జా కన్ఫామా, బుల్డోజర్ కమింగ్ బిడ్డ అంటున్నారు అధికారులు. చెరువుల్ని చెరబట్టారని తెలిస్తే చాలు పేదోళ్ల గుడిసెలైనా బడాబాబుల విల్లా అయినా ఏదైనా మాకు ఒకటే అంటోంది hydra. మూడంతస్తుల్లో మూడడుగులు తేడా వచ్చినా బుల్డోజర్లు వచ్చేస్తున్నాయి. ఇక నుంచి మరికొన్ని సెంటర్లలో కూడా బుల్డోజర్ల హారన్ వినిపించనుంది. ఎస్, ఇక నుంచి hydra మరింత స్పీడ్ కానుంది. హైడ్రాను మరింత బలోపేతం చేసేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. ప్రస్తుతం గ్రేటర్ hyderabad పరిధి వరకు ఉన్న hydra పరిధిని హెచ్ఎండిఏ వరకు విస్తరించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. మొత్తంగా ఈ వ్యవస్థను మూడు జోన్లుగా విభజించనుంది. ఎస్పీ స్థాయి అధికారికి ఒక్కో జోన్ బాధ్యతను అప్పగించేందుకు సిద్ధమైంది hydra. hyderabad పోలీస్ కమిషనరేట్ ను సెంట్రల్ జోన్ గా, రాచకొండను సౌత్ జోన్ గా, సైబరాబాద్ ను నార్త్ జోన్ గా విభజించనున్నారు. ఈ ప్రత్యేక జోన్లకు జోనల్ అధికారులు పూర్తి స్థాయి సిబ్బందిని నియమించేందుకు ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఈ మూడు జోన్లను చీఫ్ కమిషనర్ పర్యవేక్షించనున్నారు. ఇక రెండు నెలల కిందట స్పెషల్ జీవో ద్వారా హైడ్రాను తీసుకొచ్చారు. దానికి పూర్తి స్థాయిలో చట్టబద్ధతను కల్పించేందుకు న్యాయశాఖ ఇప్పటికే అధ్యయనం చేస్తోంది. దీనిపై త్వరలోనే ఆర్డినెన్స్ జారీ చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టానికి సంబంధించిన బిల్లును సభలో సర్కార్ ప్రవేశపెట్టనుంది. ఇక ప్రస్తుతం hydra అక్రమ నిర్మాణాల కూల్చివేతకు సాధారణ పోలీసుల సేవలు వినియోగిస్తోంది. త్వరలోనే ప్రత్యేక పోలీస్ వ్యవస్థను తీసుకురానుంది. ఇటీవల తెలంగాణలో సైబర్ నేరాల కట్టడికి సైబర్ సెక్యూరిటీ, డ్రగ్స్ కట్టడికి నార్కోటిక్స్ విభాగాలకు రెండు ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ప్రారంభించారు. hydra కోసం మరో స్పెషల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఏసీపీ స్థాయి అధికారి ఈ స్పెషల్ పోలీస్ స్టేషన్ ను పర్యవేక్షిస్తారు. అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపేందుకు పురపాలక శాఖ చట్టంలో మార్పులు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. బిల్డింగ్ నిర్మాణ అనుమతులు జారీ చేసినప్పుడు నిర్మాణ విస్తీర్ణంలో పది శాతాన్ని స్థానిక సంస్థకు నిర్మాణదారులు తనఖా పెడతారు. ఒకవేళ నిర్మాణదారుడు రూల్స్ అతిక్రమిస్తే ఆ పది శాతం ప్రాంతాన్ని స్థానిక సంస్థ స్వాధీనం చేసుకుంటుంది, లేదంటే ఆ కట్టడాన్ని కూల్చేస్తుంది. ఇకపై అనుమతికి మించి అక్రమంగా నిర్మించిన నిర్మాణాలు స్వాధీనం చేసుకోవడంతో పాటు వాటిని వేలం వేసేందుకు సిద్ధమవుతోంది. మరోవైపు నాలాలు, చెరువులు ఆక్రమించుకుని అక్రమ నిర్మాణాలతో దందాలు చేస్తున్న వారికి కంటి మీద నిద్ర లేకుండా చేస్తుంది hydra. hyderabad లో చెరువుల బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను ఒక్కొక్కటిగా కూలుస్తూ వస్తున్నారు hydra అధికారులు. నోటీస్ ఇవ్వడం, దానికి సమాధానం ఇవ్వని వ్యక్తుల ప్రాపర్టీస్ ను నేలమట్టం చేస్తూ పోతున్నారు. ఈ క్రమంలో ఎవరిని ఎక్కడా ఉపేక్షించడం లేదు. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, బడాబాబులు ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వడం లేదు. hyderabad లో దాదాపుగా అరవై శాతానికి పైగా చెరువులు కబ్జాలకు గురయ్యాయని hydra అంచనా వేసింది. ఈ మేరకు చెరువులలో ఆక్రమణలు తొలగించాలని గట్టిగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే చాలా వరకు చెరువుల ఆక్రమణలపై నోటీసులు ఇచ్చింది hydra. నోటీసులకు స్పందించిన వారి కట్టడాలపై బుల్డోజర్తో విరుచుకుపడి వాటిని నేలమట్టం చేస్తున్నారు అధికారులు. మొత్తంగా hydra చీఫ్ రంగనాథ్ నేతృత్వంలో అధికారులు సిటీలోని చెరువుల కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తున్నారు. వేగంగా చెరువులు, కుంటల ఆక్రమణదారులపై చర్యలు తీసుకుంటూ ముందుకు సాగిపోతోంది hydra బుల్డోజర్.